ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ 53వ జన్మదిన వేడుకలు దాడి జగన్ ఆధ్వర్యంలో పంజా సెంటర్ దాడి టవర్స్ దగ్గర నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అడ్డూరి శ్రీరామ్ హాజరై కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అడ్డూరి శ్రీరామ్ భారతీయ జనతా పార్టీలో ఇప్పటికే ఎంతో ఉన్నతమైన స్థానంలో ఉన్నారని, రాబోయే రోజుల్లో మరిన్ని ఉన్నతమైన పదవులు అధిరోహించాలని ఈ సందర్భంగా దాడి జగన్ అన్నారు. ఈ కార్యక్రమంలో తెదేపా నాయకులు దాడి మురళి, బీజేపీ నాయకులు కనిశెట్టి లక్ష్మణరావు, బొబ్బిలి లీలాకుమార్, తుపాకుల సురేష్, సప్పా సీను, షేక్ కరీముల్లా, నాని, ఇంతియాజ్, తెదేపా నాయకులు బాజీ, దినేష్, గురునాథం, రమేష్, జనసేన నాయకులు చిమటా గోపి, పేర్ల సాయిరాం, ఇంకా పెద్ద ఎత్తున కూటమి నాయకులు పాల్గొని శ్రీరామ్కి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ గారి 53వ జయంతి పంజా సెంటర్ 53వ పుట్టినరోజు పంజా సెంటర్ వద్ద అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈరోజు దాడి మురళి యూత్ అలాగే ఇక్కడ మైనార్టీ సోదరులు పెద్ద ఎత్తున ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. వచ్చే సంవత్సరం కల్లా అడ్డూరి శ్రీరామ్ అన్న ఒక ఉన్నతమైన పదవిలో ఉండాలని చెప్పి మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ వర్ధిల్లాలి అడ్డూరి శ్రీరామ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అడ్డూరి శ్రీరామ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి సుజనా చౌదరి గారి నాయకత్వం, వర్ధిల్లాలి సుజనా చౌదరి గారి నాయకత్వం.
Like, subscribe and press the bell icon for new updates.